नीलकंधरा देवा பாகி சத் சுந்தராி நித்திர்மலி நில பண்ரா தீனபாந்த పాదము దైవ నిరుపాదమూ విధువా దర్శనంనిరా మంగళాంగాధరా దర్శనంనిగా మంగళాంగాధరా నీల గంధరా దేవా దీన బాంధవార నన్ను గావరా

మయామయ దృష్టి పుడి తమ్ ములారా వరత్తా బ్రుస్తి నావాం చాది ఘేరా కరునిన్ సుపరమేచ తరకా సభాథా హరకరమహా దేవ కఈరా జనాదు మర విని భూ నమయా నాగభూషణ నందు కావగతాదును సేయకయా పాలోచన నాదు మర విని తాని భూనమయా నాగభూషణ నందు కవగతాదును సేయకయా కనుల విందుగా వస్తవత్సల కనకరామయ్యా కనుల హిందుగా భక్తవర్తల కనక రావయ్యా ప్రేమ మీరా భక్తుని మాతను నిల్పవయా ప్రేమ మీరా భక్తుని మాతను నిల్పవయా కాద లోచన నాదు మరవిని దానిని పూలవయా నాగ నన్ను కావగ దాగును చేరిగ

సదాశివుని ఆత్మలింగాన్నే సంపాదించాలని అఖండ తపస్సు చేస్తున్నాడు రావుడు సదాశివుని ఆత్మలింగం ఈ అసునికి ఎన్నటికీ సాధ్యం కాదు అనే నీవు కానీ లంకేశ్వరుడు సరాసరి సదాశివుణ్ణి అర్చిస్తున్నాడు హస్తుల ప్రార్థన నిరాకరించడం శివుని సంప్రదాయానికే విరుద్ధం చూడు ఆత్మలింగం లంకానగరం చేరిందో భూలోకం కైలాసమై తీరుతుంది ఆ తరువాత అమరావతి ఐరావతం అమృత కుంభం కల్పవృక్షం ఒక్కదేమిటి ఉదగునీ అప్సరసలు కూడా వాడికే సంక్రమిస్తారు నారదా నన్నేం చేయమంటావు దేవేంద్ర వీడితో ఏదైనా కష్టమే వీడు ఛాత్రధర్మాన్ని అనుసరించినా కష్టమే సత్వ మార్గాన్ని అనుసరించినా కష్టమే దీనికి ఏదైనా ఉపాయం కనిపెట్టరాదా దేవర్షి కనిపించిన ఉపాయాలన్నీ అపాయాలుగానే పరిణమించినాయి కదయ్యా సరే ఇక మిగిలింది ఒక్క తపోభంగను నీదే రావాలి ఎంతటి మాతృభక్తి ఎంతటి అనన్య శివభక్తి విషవా ఇంద్ర ఎలా ఉంది వాని సామర్థ్యం ముందు ముందు లేదు వెనకాలేదు ఉన్న సాధనాలన్నీ ఉపయోగించుకుంటూ condena bueno. ah, de no.

వెంటనే వెళ్ళి ఆ భక్తుని కోరిక తీర్చి వస్తాను ప్రభు తొందరపడకండి నా తీర్చివస్తాను ఆలకించి నారాయణతో ఒక్కసారి సంప్రదించి మరీ వెళ్ళండి అదేమిటి పార్వతి శివునకు భక్తునకు గల సంబంధంలో అన్యులాభిప్రాయం దేనికి ఈనాడేదో వింతగా అపశృతిలో దేవి ఈనాడెందుకో అపశ్రుతిలో కైలాసంలో ఈనాడెందుకు ఒక్కొక్క దానముని ఆర్తనాదం తలుచుకుంటే ప్రాత భయంకర అనుభవాలు స్మృతికి వస్తున్నాయి నా హృదయం తల్లగిలిపోతున్నది పద్మాసుకిచ్చిన వరం గుర్తుకు తెచ్చుకోండి ప్రభు అప్పుడు నారాయణుడు అడ్డుపడకపోతే మన స్థితి ఏమయ్యేదో ఊహించండి భక్తరక్షణ దీక్ష నుంచి విముఖుడయ్యే స్వాతంత్రం పరమేశ్వరునకు లేదు పార్వతి వృధాగా భయపడకు వెంటనే మరలి వస్తాను మన్నించండి ప్రభు తమ వెంట రావడానికి నాకు అనుమతి ప్రసాదించండి జగాధార పూతురాల మహాశక్తివి ఈనాడు నీకు కలవరం ఎందుకు దేవి కలవరం కాదు స్వామి పరమశివుడు అర్థం నుంచి పురుషుని వేరు చేసే ఇచ్చా శక్తి భక్తులకు కలిగితే ఎన్నటికీ సాధ్యం కాదు సరే నీ చెల్లించుకో అనుకోని సంఘటనలు ఏవైనా సంభవిస్తే నీవే స్వాధ్యురాలు వస్తున్నా ేనిదే సిమైనా కదులుతుందా ప్రభు రావణ పరమేశ్వర కైలాసవాస భక్త పరాచీన శంభోశంకర ఏం కావాలో అడు ప్రసాదిస్తాను పరమేశ్వర సౌందర్యమంతా కొల్లగొట్టి తనలో ఇముడుచుకున్న అతిలోక సుందరి ఈ మధుర మోహన మూర్తి కళ్ళారా చూచి కైవసం చేసుకోగలిగిన వాడి జీవితమే జీవితం ఏమా యోచన రావణ నిర్భయంగా నీ కోరిక తెలుపు ప్రసాదిస్తాను పరమేశ్వర ఈ జగన్మోహనాంగిని అర్థాంగినిగా పొందగలిగిన నీవే తన్యుడవయ్యా కాని నిరంజనుడవైన నిర్వికారుడవే సన్యాసివైన శ్మశానవాసివే కామదాహకుడవైన నిష్కామివే నీకు ఈ కామిని లోత్వం దేనికయ్యా రావణ చర్మాంబరవి భస్మాచ్ఛాదిత దేకుడు నీ ప్రక్కన ఈ సుకుమారి శోభించదు సువర్ణమయ సింహాసనం మీద నవరత్న ఖచ్చిత దివ్యాభరణాలతో అలంకరించి నా లంకా రాజ్యానికే పట్ట చేస్తాను ప్రభు మాట తప్పక ఈ మోహనాంగిని నాకు ప్రసాదించు నా వెంట లంకా నగరానికి తీసుకొని వెళ్ళి నా అర్థాంగిని చేసుకుంటాను శాంతం పాపం శాంతం పాపం నా కోరికలో ఉంది స్వామి ఉంది ఏమిటి అక్రమం ఆత్మలింగానికి వచ్చిన వాడు ఆదిశక్తినే అపేక్షిస్తున్నాడే నాలుగు కాలాల పాటు సుఖంగా బ్రతకదలుచుకోలేదా రావణ రావణా మోహితుడ వై మనసుకు తోచినట్టెల్లా మాట్లాడుతున్నావు ఈ అనుచిత ప్రసంగం మేలు కాదు దురాపేక్ష దుఃఖ కారణం ఈమె జగదాదిశక్తి విశ్వమాత విశ్వమాత ఆమె విశ్వమాత అయినప్పుడు నీకు మాతేగా మహాదేవ మహాయోగివైన నీవే మనస్సు చదరి ఆమెను అపేక్షించి వరించినప్పుడు కేవలం పామరుడనైనా నేను వరించటం తప్ప కాదు రావణ మహాదేవ కోరుకున్న వరం ఇస్తానని మాట ఇచ్చావు కోరుకున్నాను అన్న మాట దక్కించుకునే సత్యసంతులైతే ఈ జగదీక సుందరి నాకు అప్పగించు లేదా నువ్వు నీ కైలాసానికి వెళ్ళు నేను నా లంకా నగరానికి వెళ్తాను అదేదో ముందు తెలుసు అంతే ఫలా చాలా సరసంగా ఉంది ఈ సంఘటన పరమేశ్వరుడు భక్తుడిని పరీక్షించడం పోయి భక్తుడే పరమేశ్వరుణ్ణి పరీక్షిస్తున్నాడు భక్తులంతా ఇలాంటి వారైతే భగవంతుడు దినానికి ఎందరూ భార్యలను పెళ్లి చేసుకోవాలి గద్ది వలనే మతి అనుగ్రహించాను రావణ ఇక ఈమె నీ అధ్యయనం తీసుకో పదదేవి ఆ కామాంతుడు వెంట తీసుకువెళ్ళాడే నారాయణ ఆ భర్త వలె నువ్వు చూస్తూ ఊరుకుంటావా ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు నారాయణ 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 వైకుంఠవాస నమో నమః నారద ఏమిటి కలవరము ఏం జరిగింది ఇంకేం జరగాలి భక్తుడు అడగడానికి జరగడం భగవంతుడు ఇవ్వరానికి ఇవ్వడమా ఇక ఈ లోకం ఏమైపోవాలి స్వామి పరమేశ్వరిని పట్టపరాచీనత చూసి భయపడుతున్నావా నారద ఆత్మలింగాన్ని కాపాడతానని పార్వతికి ఇవరికే వాగ్దానం చేశాను అందుకు నా మాయాబలంతో రావణుని చేత అంబనిమ్మని అడిగించాను కానీ శివుని పట్టపరాధీనత ఇంత పరమావధికి పోతుందని నేను భావించలేదు నారదా వ్యవహారం మించిపోయింది కదా స్వామి ఇందులో మించిపోయింది దేవిటి విష్ణు మాయామయుడైన రావణుని వెనుక జగన్మాయ వెళ్ళింది జగన్మాయ జగన్మాత ఆలోచించు నీకే అర్థమవుతుంది జగన్మాయే జగన్మాత జగన్మాయ జగన్మాయట నాటక సూత్రధారి లోకం వృధాగా నన్ను కలహకారిని నిందిస్తోంది కానీ మీ మాయా విలాసమే ఈ జగద్విలాసమని అని గ్రహించేవారే లేరు కదా గ్రహించిన నీవు ఈ నాటకములో నీ పాత్రను జాగ్రత్తగా నిర్వహించాలి కర్తవ్యం తెలుసుగా ఓ ఇదిగో ఇప్పుడే నమ దేవి మధ్యాహ్న సమయం కావచ్చు సూర్యదేవుని కర్ష్యమిచ్చి వస్తా అంతవరకు నీ విక్రయ అదిశక్తి పరాశక్తి రావణ వాంఛానుసారిపురగా శివ సాన్నిధ్యానికి దూరమై పరితపిస్తున్న నన్ను పరిహాస వచనాలతో మరింత బాధిస్తావా నారద పతి తధించిన సతి ఎంత శేలవతి అయినా లోకం నీచంగా చూస్తుంది బాగా రాగం మారకుండా కృతి పోకుండా తాళం తప్పకుండా ఏడు ఈ ఏడుపు చూచి ఆ వేలుకు ఆనందపడది ఆనందపడేది ఎవరు నారదా ఇంకెవరు అన్యాయానికి కారకుడైన నారాయణే మా నారాయణుడే సరిపోయి నీమా లేదమ్మా ఉన్నది ఒక్కడే నారాయణుడు ఆత్మలింగాన్ని అడుగవచ్చిన రావణుని హృదయంలో తన మాయను ప్రవేశపెట్టి నిన్ను అడిగించాడు తెలియలేదన్నమాట ఆపను రాలే ఆశ్రయించిన సోదరికి అన్న చేసిన సహాయం ఇదేనా ఆత్మలింగాన్ని రక్షిస్తానని అభయమిసి నాకే ముప్పు తెచ్చావా నారాయణ

మరల దరియుపయ మరల ధర్మ కృపయో పుల్ పుణపమో రా ముని అవతారవు అవతారం రవికుల సో ముని అవతారం